Welcome to V R M media. యాభై నాలుగవ డివిజన్ పోచమ్మకుంటలో ఇంటికి నిప్పంటుకొని అగ్ని ప్రమాదం. అగ్ని ప్రమాదం జరిగిందని ఎమ్మెల్యే నాయిని దృష్టికి తీసుకెళ్లిన కాంగ్రెస్ నాయకురాలు గుంటి స్వప్న. ప్రమాదంపై స్పందించిన ఎమ్మెల్యే నాయిని, బాధితులకు ప్రభుత్వం ద్వారా ఆదుకుంటామని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే నాయిని. వరంగల్ పశ్చిమ నియోజకవర్గం యాభై నాలుగవ డివిజన్ పోచమ్మకుంటలో నేడు ప్రమాదవశాత్తు అనిశెట్టి మౌనిక ఇంటికి నిప్పంటుకొని ప్రమాదం జరిగింది. అది తెలిసిన కాంగ్రెస్ పార్టీ నాయకురాలు శ్రీమతి గుంటి స్వప్న స్థానిక ఎమ్మెల్యే శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లగా స్పందించిన ఎమ్మెల్యే హనుమకొండ తహసీల్దార్ గారికి ఆదేశాలు జారీ చేయగా వెంటనే రెవెన్యూ అధికారులు ఆ ఇంటిని పరిశీలించారు. తక్షణమే ప్రభుత్వం సహాయం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. చూస్తూనే ఉండండి వీఆర్ఎం న్యూస్.